వృద్ధాప్యంలో కన్నవారి ఆలనా పాలనా పట్టించుకోకుండా మమకారం మరచిన బిడ్డలకు గుణపాఠం చెప్పారు మెదక్ జిల్లా తూప్రాన్లో వట్టూరు గ్రామస్తులు. వట్టూరు గ్రామానికి చెందిన డింగి దేవయ్య, నరసమ్మ దంపతులకు ఐదుగురు సంతానం. అందరికీ వివాహాలయ్యాయి. నరసమ్మ ఎనిమిది ఏళ్ల క్రితం అనారోగ్యంతో మృతి చెందింది. అప్పటి నుంచి దేవయ్య ఒక్కడే గ్రామంలో ఒంటరిగా నివాసం ఉంటున్నాడు. కొన్ని నెలల కిందట దేవయ్య ప్రమాదవశాత్తు కాలు విరిగింది. ఆ సమయంలో వైద్యం చేయించి సేవ చేసేందుకు ఎవరూ ముందుకు రాలేదు. అతని చిన్న కుమారుడు శ్రీనివాస్ తండ్రిని చేరదీశాడు. కానీ అతను ఇటీవల మరణించాడు. అప్పటి నుంచి తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న దేవయ్య శుక్రవారం రాత్రి మృతి చెందారు. విషయం తెలుసుకున్న కుమార్తెలు, కుమారులు అంత్యక్రియలకు వచ్చారు. వారి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన గ్రామస్తులు వారిని అంత్యక్రియల్లో పాల్గొనకుండా అడ్డుకున్నారు. దీంతో వారు దూరం నుంచే అంత్యక్రియలను చూసుకుని వెనుదిరిగారు. దగ్గరుండి చివరి రోజుల్లో దేవయ్యను చూసుకున్న మనవడితోనే గ్రామస్తులు కార్యక్రమం జరిపించారు.